ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో శనివారం కడప నగరంలోని సైనిక నగరంలో ఉన్న మస్జిదే ఉస్మాన్ బిన్ అఫాన్ మదరసాలో ప్రముఖ చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్ రచించిన మైసూరు పులి టిప్పు సుల్తాన్ ఆంగ్ల పుస్తక ఆవిష్కరణ చట్టం జరిగింది. టిప్పు సుల్తాన్ 225వ వర్ధంతి సందర్భంగా ఈ పుస్తక ఆవిష్కరణ నిర్వహించటం జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా కడప Islamic welfare society director Ishaq Ali, Fazlullah రహిమాన్లు ముఖ్య అతిథులుగా పాల్గొని ఆవిష్కరించటం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
స్వయంగా ఆంగ్లేయులతో తన దేశ రక్షణ కోసం పోరాడుతూ అమరవీరుడయ్యారు. ఆయన తన రాజ్యంలో నివసించే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరినీ న్యాయంగా పరిపాలించిన వ్యక్తి. ఆయన చెప్పిన ఒక మాట, ఒక తోడల్లాగా ఒక 100 సంవత్సరాలు బ్రతకడం కన్నా పులిలాగా ఒకరోజు బ్రతికి చావడం మిన్న అనేసి. కాబట్టి తెల్ల దొరలను మన దేశం నుండి తొలగించడానికి ఆయన పోరాడి ప్రాణాలు అర్పించారు. అందరూ ఆ తర్వాత మన పూర్వీకులు కలిసి ఈ దేశాన్ని స్వాతంత్రం తెచ్చారు తన ప్రాణాలు అర్పించి. కానీ ఈనాడు మరలా నల్ల దొరల చేతిలో ఈ దేశం చిక్కుకున్నది. కావున ఈ నల్ల దొరల నుండి మళ్ళా ఈ దేశాన్ని స్వాతంత్రం తేవడానికి హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కలిసి మళ్ళా ఈ దేశ రక్షణ కోసం, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం, మానవులందరూ సమానమేనని, అందరికీ సమాన హక్కులు ఈ దేశంలో ఉన్నాయని, ఎవరు ఏ ఆలోచన కలిగినా భారతీయుడుగా స్వాతంత్రంగా జీవించే హక్కు ఉందని మనం నిరూపించుకోవాలంటే మరలా టిప్పు సుల్తాన్ లాగా ఈ దేశంలో సెక్యులర్ మైండెడ్ మరియు ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం పరిపాలించే నాయకులను మన ప్రభుత్వాలు తెచ్చుకోవాల్సిన అవసరం మనందరిపై ఉంది. కాబట్టి అందరూ టిప్పు సుల్తాన్ యొక్క జీవిత చరిత్రను చదివి మన మానవుల కోసం, మన దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై హింద్.